నమస్కారం. ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పరమశివుణ్ణి లింగోద్భవ సమయంలో అభిషేకం చేసుకోవటం, అలాగే సామవేదంలో చెప్పబడినటువంటి బ్రహ్మకేశవ శివస్థుతిని పఠిస్తూ శివార్చన చేయటం ద్వారా శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. మహాశివరాత్రి అంటే ఈ పండుగలో ఉన్న అర్థాన్ని మనం తెలుసుకోవాలి. పరమేశ్వరుడు మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి సమయంలో చీకటిలో అగ్నిలింగంలాగా, వెలుతురు కలిగిన లింగంలాగా ఆవిర్భవించాడు. ఇలా చీకటిలో అగ్నిలింగంగా శివుడు ఎందుకు అవతరించాడు? మహాశివరాత్రిలో అంతరార్థం ఏంటి? శివుడు మానవాళికి ఏ సందేశం ఇస్తున్నాడు అని మనం అర్థం చేసుకుంటే, పరమశివుడు చీకటిగా ఉన్న సమయంలో అగ్నిలింగంలాగా ఎందుకు అవతరించాడంటే, ఈ శరీరాన్ని చీకటిగా తెలుసుకోండి, శరీరం లోపల ఉన్నటువంటి ఆత్మను వెలుతురులాగా దర్శించండి అని చెప్పటానికే శివుడు మహాశివరాత్రి అర్ధరాత్రి సమయంలో అగ్నిలింగంగా అవతరించాడు. అంటే శరీరం అనే చీకటిని తొలగింపజేసుకొని ఆ శరీరం లోపల ఉన్నటువంటి ఆత్మ అనే వెలుతురును దర్శించమని చెప్పటమే శివరాత్రిలో ఉన్న నిజమైన అంతరార్థం. అంటే ప్రతి మానవుడు కూడా శరీర భావన పక్కన పెట్టేసేయాలి. నేను శరీరాన్ని కాదు, ఇంద్రియాలు నావి కావు, మనస్సు నాది కాదు, బుద్ధి నాది కాదు, నాలో వచ్చే ఆలోచనలు నేను కాను, నా శరీరం లోపల ఉన్న ఆత్మనే నేను అన్న ఆత్మ సాక్షాత్కారం వైపు అడుగులు వేయాలి. ఈ సత్యం వైపు అడుగులు వేయటానికే మనం ఉపవాసం చేస్తాం, జాగరణ ఉంటాం. ఉపవాసం అంటే ఏంటి? కేవలం ఆహారం తీసుకోకుండా ఉండటం కాదు. ఉపవాసం అంటే భగవంతుడికి సమీపంలో ఉంటాం, అంటే శివుడికి సమీపంలో ఉంటాం. శివుడికి సమీపంలో ఉన్నప్పుడు ఇంద్రియాల గురించిన ఆలోచన ఉండదు. క్రమక్రమంగా ఆత్మ వైపు అడుగులు వేయవచ్చు. అలాగే జాగరణ అంటే అర్థం ఏంటి? జాగరణ అంటే కేవలం నిద్ర మేలుకొని ఉండటం అని అర్థం కాదు. జాగరణ అంటే మన శరీరంలో అరిషడ్వర్గాలు ఉంటాయి, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు ఉంటాయి. ఆ అరిషడ్వర్గాల నుంచి మనం మేల్కోవాలి. అరిషడ్వర్గాలలోకి వెళ్ళకూడదు. వాటి నుంచి మేల్కోవటమే నిజమైన జాగరణ. వాటి నుంచి మేల్కొన్నప్పుడు ఆత్మ సాక్షాత్కారం వైపు అడుగులు వేస్తాం. అది నిజమైన జాగరణ. ఇలా నిజమైన ఉపవాసం, నిజమైన జాగరణ ఏంటో తెలుసుకొని శరీర భావన విడిచిపెట్టి నేను ఆత్మస్వరూపాన్ని, ఆ ఆత్మే శివలింగం రూపంలో ఉందన్న సత్యాన్ని తెలుసుకోవటమే శివరాత్రిలో ఉన్నటువంటి నిజమైన అంతరార్థం.
అలాగే శివరాత్రి రోజు మారేడు దళం శివుడికి ఇష్టం కాబట్టి ఒక్క మారేడు దళం శివుడికి సమర్పిస్తే 1000 పద్మపుష్పాలతో శివుడిని పూజించిన ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఎర్రటి మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించి దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని చదువుకుంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. అయితే అసలు మహాశివరాత్రి రోజు ఏ మంత్రం చదువుకోవాలి, ఏ స్తోత్రం చదువుకోవాలో సామవేదంలో మనకు చెప్పారు. మహాశివరాత్రి సందర్భంగా పరమశివుడు అర్ధరాత్రి పూట అగ్నిలింగంలాగా అవతరించినప్పుడు ఒకవైపు బ్రహ్మదేవుడు, ఇంకొక వైపు విష్ణుమూర్తి నిల్చొని ఆ పరమశివుడి లింగస్వరూపం దగ్గర ఒక స్తోత్రం చేశారు. ఆ స్తోత్రం మనకి సామవేదంలో చెప్పారు. దీన్నే బ్రహ్మకేశవ శివస్థుతి అంటారు. అందుకని మహాశివరాత్రి రోజు మీరు ఎన్ని స్తోత్రాలు చదివినా సరే ఈ బ్రహ్మకేశవ శివస్థుతిని మాత్రం ఖచ్చితంగా చదువుకోవాలి. ఎందుకంటే శివుడు అగ్నిలింగంగా అవతరించేటప్పుడు ఆ లింగోద్భవ వైభవాన్ని దర్శిస్తూ ఒకవైపు బ్రహ్మదేవుడు, ఇంకోవైపు విష్ణుమూర్తి అలా నిల్చొని ఆశ్చర్యపోతూ ఆ లింగోద్భవ వైభవాన్ని చూస్తూ ఆ శివలింగానికి నమస్కారం చేసుకుంటూ స్తుతి చేశారు. అదే బ్రహ్మకేశవ శివస్థుతి. అది మనకు సామవేదంలో చెప్పారు. దాన్ని ఖచ్చితంగా శివరాత్రి రోజు చదవటం కానీ వినటం కానీ చేయాలి. ఆ శక్తివంతమైన బ్రహ్మకేశవ శివస్థుతి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నమో నిష్కళ రూపాయ నమో నిష్కళ తేజసే నమః సకలనాథాయ నమస్తే సకలాత్మనే నమః ప్రణవవాచ్యాయ నమః ప్రణవలింగినే నమః సృష్ట్యాదికర్త్రే చ నమః పంచముఖాయతే పంచబ్రహ్మస్వరూపాయ పంచకృత్యాయతే నమః ఆత్మనే బ్రహ్మణే తుభ్యమనంతగుణశక్తయే సకల అకల రూపాయ శంభవే గురవే నమః. ఇది సామవేదంలో చెప్పబడినటువంటి బ్రహ్మకేశవ శివస్థుతి. దీనిలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే శివుడికి రెండు రూపాలు ఉంటాయి, అకల రూపము, సకల రూపము. ఈ అకల రూపాన్నే నిష్కళ రూపము అనే పేరుతో కూడా పిలుస్తారు, లింగ రూపం అనే పేరుతో కూడా పిలుస్తారు. కాబట్టి సకల రూపం అంటే త్రిశూలము, త్రినేత్రము వీటన్నిటినీ కలిగి ఉన్నటువంటి సగుణ రూపం. అకల రూపం అంటే నిష్కళ రూపం అంటే శివలింగ రూపం. ఇక్కడ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి శివరాత్రి రోజు ఆ లింగోద్భవ వైభవాన్ని చూస్తూ శివుణ్ణి ఎలా పూజిస్తున్నారు, శివుణ్ణి ఎలా కీర్తిస్తున్నారంటే నమో నిష్కళ రూపాయ నమో నిష్కళ తేజసే అంటే లింగ రూపంలో అద్భుతమైనటువంటి తేజస్సుతో ఉన్న శివుడికి నమస్కారం. లింగ రూపంలో ఉన్నప్పటికీ నమః సకలనాథాయ నమస్తే సకలాత్మనే, సకల రూపంలో త్రిశూలము త్రినేత్రము వీటన్నిటినీ కలిగి ఉన్న రూపంలో ఉన్న శివుడికి నమస్కారం. నమః ప్రణవవాచ్యాయ నమః ప్రణవలింగినే, ఆ శివలింగం నుంచి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి చూస్తుంటే అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో ఒకవైపు అకారం, ఒకవైపు ఉకారం, ఒకవైపు మకారం, ఇంకొక వైపు నుంచి ఉమ్ అనే శబ్దము, ఇవన్నీ వచ్చి ఓంకారం బయటకు వస్తుంది. అందువల్ల పరమశివుణ్ణి ఓంకార ప్రణవ స్వరూపుడిగా కీర్తిస్తూ నమః ప్రణవ వాత్యాయ నమః ప్రణవలింగినే అంటూ ప్రార్థిస్తున్నారు. నమః సృష్ట్యాదికర్త్రేచ నమః పంచముఖాయతే అంటే సృష్టికి ప్రారంభంలో ఉన్న పరమశివుడికి నమస్కారము, పంచముఖాయతే పంచముఖాలతో ఉన్నటువంటి పరమేశ్వరుడికి నమస్కారం అని అర్థం. పరమేశ్వరుడు పంచముఖాలతో ఎందుకున్నాడు? పంచముఖ పరమేశ్వరుడు ఎందుకయ్యాడు? బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఎందుకు కీర్తిస్తున్నారంటే ఇక్కడ మళ్ళీ చెప్తారు, పంచబ్రహ్మస్వరూపాయ పంచకృత్యాయతే నమః అంటే బ్రహ్మదేవుడికి సృష్టి ఎలా చేయాలో తెలియకపోతే ఒక్కొక్క కల్పంలో పరమశివుడే బ్రహ్మగా ఆవిర్భవించి ఒక్కొక్క ముఖంతో ఆవిర్భవించి బ్రహ్మ చేయాల్సినటువంటి సృష్టి కార్యక్రమంలో బ్రహ్మకు సహాయం చేశాడు. అందుకని పరమశివుడు పంచముఖుడయ్యాడు. ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క ముఖంతో ఆయనే బ్రహ్మగా అవతరించి బ్రహ్మకు సహాయం చేశాడు. అందువల్ల పంచబ్రహ్మస్వరూపాయ పంచకృత్యాయతే నమః అంటూ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి కీర్తిస్తున్నారు. పంచకృత్యాయతే నమః అంటే ఏంటంటే సృష్టి, స్థితి, లయ, తిరోధానం అంటే అంతర్ధానము, అనుగ్రహము, ఈ ఐదింటిని కలిగి ఉన్నాడు కాబట్టి పంచకృత్యాయతే నమః అంటూ కీర్తిస్తున్నారు. కాబట్టి పంచబ్రహ్మస్వరూపాయ పంచముఖాయ అని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి లింగోద్భవ సమయంలో శివుణ్ణి ఎందుకు కీర్తించారంటే సృష్టి ఎలా చేయాలో తెలియక అర్థం కాక ఇబ్బంది పడుతున్నప్పుడు బ్రహ్మదేవుడి దగ్గర శివుడు ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క ముఖంతో ఆవిర్భవించి ఆయనే బ్రహ్మగా మారిపోయి బ్రహ్మ చేయాల్సిన సృష్టి కార్యం మొత్తం కూడా చేసి బ్రహ్మకు సహాయం చేశాడు. అందువల్ల పంచబ్రహ్మ పంచముఖ అంటూ శివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆత్మనే బ్రహ్మణే తుభ్యమనంత గుణశక్తయే సకల అకల రూపాయ శంభవే గురవే నమః అంటే ఆత్మస్వరూపం గురించి అర్థం చేయటానికి శివలింగం రూపంలో ఆవిర్భవించిన స్వామి నీకు నమస్కారం. సకల అకల రూపాయ శంభవే గురవే నమః అంటే సగుణ రూపంలో, నిర్గుణ రూపంలో, లింగ రూపంలో ఉండి ఒక గురువులాగా ఆత్మజ్ఞానం తెలియజెప్తున్నటువంటి శివుడికి నమస్కారం అని ప్రార్థించడమే ఈ స్థుతిలో ఉన్న అంతరార్థం. కాబట్టి మహాశివరాత్రి అర్ధరాత్రి పూట పరమశివుడు అగ్నిలింగంగా ఆవిర్భవించినప్పుడు, ఆ అగ్నిలింగ ఆవిర్భావం జరుగుతున్నప్పుడు, ఆ లింగోద్భవ వైభవం జరుగుతున్నప్పుడు ఒకవైపు బ్రహ్మదేవుడు, ఒకవైపు విష్ణుమూర్తి నిలబడి ఆ లింగోద్భవ వైభవాన్ని దర్శిస్తూ ఆనందాశ్రువులతో ఆ పరమశివుణ్ణి స్తుతి చేసినటువంటి బ్రహ్మకేశవ శివస్తుతిని మహాశివరాత్రి రోజు ఖచ్చితంగా చదవవలసిందే లేదా వినవలసిందే. అంతటి శక్తివంతమైనటువంటి ఆ బ్రహ్మకేశవ శివస్తుతి ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. నమో నిష్కళ రూపాయ నమో నిష్కళ తేజసే నమః సకలనాథాయ నమస్తే సకలాత్మనే నమః ప్రణవవాచ్యాయ నమః ప్రణవలింగినే నమః సృష్ట్యాదికర్త్రే చ నమః పంచముఖాయతే పంచబ్రహ్మస్వరూపాయ పంచకృత్యాయతే నమః ఆత్మనే బ్రహ్మణే తుభ్యమనంతగుణశక్తయే సకల అకల రూపాయ శంభవే గురవే నమః. ఈ బ్రహ్మకేశవ శివస్తుతిని సామవేదం, వేదాలలోనే శక్తివంతమైంది. ఆ సామవేదంలో చెప్పబడినటువంటి ఈ స్తుతిని మహాశివరాత్రి రోజు చదవండి లేదా వినండి. కొన్ని వేల లక్షల జన్మల పాపాలన్నీ పటాపంచలు చేసుకుని ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.